Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను మార్నింగ్ అయితే టెర్రస్ పైకి వచ్చేసాను. లాస్ట్ వీడియోలో మొగ్గలు చూపించాను కదా, మొగ్గలు అయితే పూసినాయండి పువ్వులు. చూడండి, మంచి కలర్ కదా, మందార పూలు మంచి కలరు, మందారం చాలా బాగున్నాయని చెప్పి నేను తెచ్చాను లాస్ట్ టైం కదా, చాలా బాగా పూసినాయి, చాలా చాలా బాగుంది. అలాగే టేబుల్ రోజెస్ వైట్ కలర్ అండి. చిన్న మొక్కనైతే వేసాను, చిన్న మొక్క, మొక్క కాదు మొక్క తీసుకొచ్చి గుచ్చాను సాయిల్లో. అది చాలా పెద్దగా ఆ డబ్బా అంతా అయిపోయింది. మళ్ళీ అందులో సగం తీసి వేరే డబ్బాలో వేసాను, అది ఫుల్ అయిపోతే ఇంకో వేరే డబ్బాలో వేసాను. అలా మూడు డబ్బాలు అయితే నింపేశాను నేను. చూడండి కనకాంబరాలు నేను కొన్ని అయితే లాస్ట్ టైము సాయిల్ నింపుకున్నాను కదా, అందులో నాటాను. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా వెయ్యాలి, వేరే దాంట్లో వేస్తాను. చూడండి, లాస్ట్ టైం సాయిల్ నింపుకున్నాను కదా, సాయిల్ నింపుకున్న డబ్బాలు అయితే కనకాంబరాలు వేసానండి. కనకాంబరాలు అయితే నిలబడ్డాయి. పొద్దు పొద్దున్నే వచ్చాను కదా పైకి, కొంచెం వాటర్ వేద్దాము వీటిల్లో. నిలబడిన మొక్కలైతే ప్రాబ్లం లేదు, చూద్దాం ఎలా ఉంటాయో. చిన్న చిన్న వాటిల్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క మాత్రమే వేసాను, ఎందుకంటే రెండేసి మొక్కలు వేసుకోవచ్చు, కానీ కనకాంబరం మొక్కలు చాలా పెద్దవి అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఒక్కొక్క మొక్క చొప్పునే వేసాను నేను. సాయిల్ అయితే మిక్స్ చేశాను కదా నేను, ఆ మిక్స్ చేసిందే, ఇంకా వేరే ఏం వేయలేదు. డబ్బాలు, వాటరు బాటిల్స్ అలా కట్ చేసి ఇలా మొక్కలు పెట్టాను అనమాట. వాటర్ బాటిల్ కూడా వేస్ట్ అవ్వకుండా బాటిల్స్ని కూడా కట్ చేసి ఈ విధంగా వేసాను. ఈ పైన వచ్చేసి వంకాయ మొక్కలండి, వంకాయ మొక్కలు అలాగే బెండకాయ మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి ఎప్పటికి ఎదుగుతాయో చూద్దాము. మన దగ్గరకు వచ్చేసి చాలా చిన్న స్లోగా ఎదుగుతుంది తోటకూర. కుం పాట్ అండి, ఈ పాటు పాట్లో కుండ, కుండలో నేను ఏంటిది జేడ్ ప్లాంట్ వేసాను. జేడ్ ప్లాంట్ తీసుకొచ్చి జేడ్ ప్లాంట్ వేసాను. ఆ సా అదే సాయిల్ని మళ్ళీ ఇక్కడ బ్యాగ్ ఇది తెలుసు కదా మీకు, నిన్న ఇందులో మట్టి బయట నుంచి రాకుండా ఇందులో కొంచెం సాయిల్ అయితే వేసాను. ఏ మొక్క వేయాలో ఇంకా తెలియలేదు, ఇంకా ఏ మొక్క వేయలేదు. మట్టి రాకుండా కవర్ పెట్టేసి కవర్ పైన మట్టి, కవర్ లోపల మట్టి వేసాను అనమాట. ఇది బీరకాయ అండి, బీరకాయ నేను మొన్న గార్డెన్ క్లీన్ చేసినప్పుడు పాదులు ఎక్కడో మూలన ఉండిపోయింది. ఇలా ఊపుతుంటుంటే విత్తనాలు ఉన్నాయి, మొక్కకు పనికొస్తుంది కదా అని చెప్పి ఈ పక్కన బీరపాదు ఉండాలి కదా, బీరపాదు అలాగే పొట్లపాదు, పొట్లకాయ పాదు తీసేసానండి. ఎందుకంటే చాలా తీగలు సరిగ్గా ఎదగట్లేదు, సరిగ్గా ఎదుగుతుంది కానీ తీగలు చిరాగ్గా ఉన్నాయని చెప్పి నీట్గా చేసేసి తీసేసాను నేను. తీసేసి ఇక్కడ పక్షులకి అని చెప్పేసి నేను ఇక్కడ వాటికి కొంచెం ఫీడ్ పెట్టి ఇక్కడ దీన్ని ఈ విధంగా అయితే కట్టాను. బర్డ్స్ వస్తున్నాయి స్లోగా. ఇప్పటి వరకు ఇక్కడ దాకా అయితే రాలేదు. ఒక ట్వంటీ డేస్ అవుతుంది ఇది కట్టి, నేనైతే మీకు చూపించలేదు. ఇప్పటి వరకు ఏ పక్షి అయితే రాలేదు. చూద్దాం. చూడండి మధుకామిని మొక్క ప పగలు కదా, స్మెల్ అయితే రావట్లేదు. నైట్ నైట్ అయితే ఎంత వాసన వస్తుందో ఇది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ స్మెల్ రావట్లేదు. నిన్న కొన్ని మల్లె మొగ్గలు కూడా కోసుకెళ్ళిపోయాను నేను గార్డెన్లోకి వచ్చి. ఇవి బిఫోర్ లా బిఫోర్ లాస్ట్ టైం వేసిన మొక్కలే మీకు చూపించినవి ఇవి కనకాంబరం మొక్కలు. ఇది అలా వచ్చేసి బ్లూ కలర్ శంఖం పువ్వులండి. బ్లూ కలర్ శంఖం పువ్వులు చాలా అంటే చాలా పువ్వులు వస్తున్నాయి. చాలా పువ్వులు కోసాను నేను. ఇవి మార్నింగ్ అయింది కదా, ఇప్పుడు వద్దు, సాయంత్రం వచ్చినప్పుడు కోసుకుంటాను. సాయంత్రం వచ్చినప్పుడు కోసి ఇవి వీటిని గ్రీన్ బ్లూ టీ చేసుకుని తాగొచ్చు. అలానే ఫేస్కి కూడా ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని ఫేస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది బ్లూ కలర్ శంఖం పువ్వులు. ఇది వైన్ ప్లాంట్. వైన్ ప్లాంట్ అయితే చూడండి నాలుగు రక ఒక్కటే ప్లాంట్ అండి, కొమ్మలు కొమ్మల కింద వచ్చింది కదా, నాలుగు రకాల కింద నాలుగు వాటికి వెళ్ళిపోయింది. ఇంకొచ్చేసి వంకాయ మొక్క అండి. లాస్ట్ టైము నాలుగు వంకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. అది కర్రీ కూడా చేసుకుని తిన్నానని చెప్పాను మీకు. ఇంకొక రెండు వంకాయలు అయితే వచ్చినాయి. దీనికి తోడు ఇందాక చూపించాను కదా చిన్న మొక్క, చిన్న మొక్కలు ఇంకొక మూడు ఉన్నాయి. అవి కూడా ఎదిగితే మనకి బోల్డ్ అని వంకాయలు కాస్తాయి అసలు. కానీ ఫస్ట్ టైం ఒకటే వంకాయ ఉంది. చూడండి పిందెలు వస్తున్నాయి, పూత స్టార్ట్ అవుతుంది, పూత స్టార్ట్ అవుతుంది. ఓకే, ఏదో ఆకు తింటుందండి, ఏదో పురుగు వస్తుంది, ప్రాబ్లం లేదు దీనికి చూద్దాం. కాకరకాయ పాదండి. కాకరకాయ పాదు తీసేద్దామా ఉంచుదామా అని చెప్పేసి అంటున్నాను. లాస్ట్ టైం అయితే మా నాన్నగారికి నా దగ్గరికి వచ్చినప్పుడు జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఇవి ఇంకా ఒకటి రెండు ఏం చేసుకోనని చెప్పి అర్థం కా కావట్లేదు, ఇంకా అలా వదిలేస్తే అది పండిపోయింది అనమాట. ఇంకొకటే కాయ ఉంది, చూద్దాము. జ్యూస్ అయితే నేను తాగలేను, అందుకని కట్ చేయట్లేదు. దీనికి బదులు ఇంకొక నాలుగో ఐదో పెట్టుండి ఉంటే, నాలుగో ఇంకొక రెండు మూడు వేసి ఉంటే కా కూరకైతే వచ్చును, కానీ వెయ్యలేదు నేను. ఈసారి వెయ్యాలి, చూస్తాను. చిక్కుడుకాయ అండి, చిక్కుడు చెట్టు చిక్కుడు. లాస్ట్ టైము దీని నిండా మిల్లీ బగ్స్ వచ్చేసినాయి కదా, చూపించాను నేను మీకు. మిల్లీ బగ్స్ టూ టైమ్స్ కూడా నేను నా దగ్గర నీమ్ ఆయిల్ వాడాను కదా, నీమ్ ఆయిల్ మొత్తం పోయింది, చక్కగా పూత అయితే వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇది చెర్రీ టమాటోస్ అండి. చెర్రీ టమాటోస్ ఎంత బాగున్నాయంటే చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. ఈ పక్కన ముగ్గినవి ఉంటాయి. ఇది పెద్ద టమాటోనే.
ఈ పక్క ఏమో మరి ఏం టమాటో చూడాలి. ఇది పక్క ఇవిగో చూడండి, ముగ్గిని చెర్రీ టమాటోస్ చూడండి, మంచి క్యూట్గా ఉన్నాయి కదా. కలర్కి టెంప్ట్ అయ్యి అసలు చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. అసలు మొక్కలు వస్తాయా రావా అని చెప్పేసి ఎప్పుడో సమ్మర్లో వేసాను, మొక్కలు రాలేదు, ఎండకు అనుకుంటాను. నాకు తెలిసి వర్షాలు పడిన తర్వాత మొక్కలు వచ్చినాయండి. ఈ చిన్న చిన్న మొక్కల్ని పెద్ద పెద్దగా ఉన్న గ్రో బ్యాగ్లో వేస్తే ఇలాగ కొంచెం పెద్ద అవనివి చెర్రీ టమాటోస్ కూడా వస్తున్నాయి. చాలా చాలా బాగున్నాయి అసలు. పొద్దున్నే ఇలా గార్డెన్లోకి వచ్చాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చల్లగా గాలి వేసింది వర్షానికి, కానీ ఇప్పుడైతే ఎండలు పేలిపోతున్నాయి, చాలా గట్టిగా కాస్తున్నాయి ఎండలు. ఎందుకో మరి చాలా ఎక్కువగా కాస్తున్నాయి ఫోర్ డేస్ నుంచి. కానీ పొద్దున్నే వచ్చాను రావాలనిపించి టెర్రస్ మీదకి వచ్చి నేను వీడియో అయితే చేస్తున్నాను. బంతి మొక్కలండి ఇవి, మళ్ళీ శీతాకాలం కానీ పువ్వులు పుయ్యవు. మొక్కలైతే బాగున్నాయి చక్కగా, ఎలా ఉన్నాయో ఏమైపోయినాయో అని చెప్పేసి అనుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. వీటికి నేను కంపోస్టు అది వేసాను తీసుకొచ్చి. హాయ్ టేబుల్ రోజెస్ ఇందాక వైట్ చూపించాను కదా నేను మీకు. వావ్, ఇది డబుల్ కలర్ అండి టేబుల్ రోజు. ఆరెంజ్ కలర్ పైన పింక్ కలర్ గీత వస్తుంది అనమాట. అదిగో చూస్తున్నారా, అది అది ఇంకొక కలర్ ఉంటుంది. ఇందులో రెండు కలర్స్ వేసాను నేను. రెండు కలర్స్లో ఒక కలరే పూసినాయి రెండు పువ్వులు, ఇంకొక కలర్ అయితే పుయ్యలేదు. అది పూసిన తర్వాత చూపిస్తాను. తోటకూర అయితే మన దగ్గర చాలా స్లోగా వస్తుంది. అలాగే ఇంకోటి ఏదో చూపిద్దాం అనుకున్నాను. చూడండి ఇక్కడ అలవేరా మొక్కలు వేసాను కదా, ఈ అలవేరా మొక్కలో ఇది ఒక్కటే వచ్చేసింది. ఎవరి వీడియోలోనే చూసానండి, గుంట గరగర ఆకు అని చెప్పేసి చూపించారు. సేమ్ ఇలానే ఉంది. అది తలకి పెట్టుకుంటే తల నలుపు వస్తుంది అని చెప్పేసి అన్నారు. అదేనా ఆకు అని చెప్పేసి ఉంచాను నేను. నాకు కొంచెం డౌట్గా ఉంది ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. గుంట గరగర ఆకు అయితే ఉంచుదాం, లేకపోతే తీసేద్దాము. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఈ ఆకు గురించి. చూడండి, నేను సమ్మర్లో రెండు రకాల మామిడి పండ్లు తిన్నాను, చాలా టేస్ట్గా ఉన్నాయని చెప్పేసి నేను మామిడికాయలు మొక్క వస్తుందని చెప్పి వేసాను. ఇది వచ్చింది. నేను ఇంకొక మొక్క చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఇందాక చూపించింది అదొక రకం, ఇది ఇంకొక రకం అనమాట. అది ఒకటే మొక్క వచ్చింది. ఇది టెంక వెయ్యగానే రెండు మొక్కలు రెండు మొక్కలు వచ్చేసినాయండి. ఒక టెంకకే రెండు టైపులు, టూ టైప్ ఆఫ్ మొక్కల కింద వచ్చినాయి. చూపిస్తున్నాను చూడండి. ఎండ ఎండ కనిప అనిపిస్తుంది, ఏ వెలుగు వచ్చేసి కనిపించట్లేదు ఏమీని. ఇదిగో చూడండి, చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు? నాకైతే వేళ్ళు ఏం కనిపించట్లేదు వెలుగులో. రెండు మొక్కల కింద వచ్చినాయి కదా.
ఇదేదో సీడ్ పడిందండి, సీడ్ పడి వచ్చేసింది ఇందులో. మామిడికాయ మొక్క చాలా క్యూట్గా వచ్చింది కదా. ఇది వచ్చేసి చెట్టు చిక్కుడు అండి. చెట్టు చిక్కుడు వేసాను. ఒకటేమో చెట్టు చిక్కుడు కింద ఇది ఇంతే సైజు ఉండిపోయింది. ఆ పక్కన రెండు మాత్రం పాదు కింద వచ్చేసినాయి. దీనికి రెండు కాయలు కాసినాయి. మనం అయితే కొయ్యలేదు కదా, కొయ్యక విత్తనాలకి అయితే ఉంటాయి. బాగుంది, విత్తనాలు ఉంచుదాం మనం. చూడండి, ఇదైతే పాదులు, చాలా పాదులు, బీరపాదులు అవి పీకేసాను. ఇది తీసేసాను నేను, వీటిని తీయలేకపోయాను. చాలా చక్కగా వచ్చింది. తీగ కూడా ఉంది కదా అని చెప్పేసి ఉంచేసాను. చాలా క్యూ అలా తీగని అల్లుకుంటూ వెళ్ళిపోతుంది. మరి ఎప్పటికీ కాస్తుందో కాయలు. చెట్టు చిక్కుడు అయితే ఇంకొక పక్కన చూపించాను కదా, అది పూత వస్తుంది. ఇదైతే ఇంకా పూత కూడా వేయలేదు. చూద్దాము ఎన్ని రోజులకైతే పూత వస్తుందో ఏంటో అని చెప్పి. కానీ క్యూట్గానే ఉంది కదా, బాగుంది. ఎందుకో తీయాలని అనిపించలేదు నాకు, అనిపించక ఇక్కడ ఉంచేసాను. చూడండి, మీకు ఇంకొకటి చూపిస్తాను. నేను మా వారు నాకు ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చారు. డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే రెడ్ కలర్ అయితే దొరకలేదండి మాకు, వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఉంది. వైట్ కలర్ తీసుకొచ్చినప్పుడు నేను వస్తుందా రాదా అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ లోపల సీడ్స్ తీసాను. సీడ్స్ తీసి లోపల సాయిల్లో వేసానండి. ఆల్రెడీ నెల అయిపోయింది. నెల అయిన తర్వాత ఈ రకంగా వచ్చినాయండి. ఇదిగో చూడండి. అలాగే ఇందులోయే మన వర్షాలు పడుతుంటే ఎక్కువ వచ్చేసినాయి అని చెప్పి కొన్ని మొక్కలు తీసి వేరే దాంట్లో వేసాను. చూపిస్తాను రండి. వేరే దాంట్లో వేసాను, అవి కూడా బాగున్నాయి. ఇదిగో చూడండి, వర్షానికి ఇందులో కొన్ని మొక్కలు అయితే వచ్చినాయండి. ఎలా వస్తాయి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియోస్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. బాయ్.